Mahashivratri సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం గుండం శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు, కమిటీ సభ్యులు మాట్లాడుతూ కాకతీయుల కాలంలో నిర్మించిన ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ ఆలయం శిథిలావస్థకు చేరుకుందని, దాతలు విరాళాలు అందించి ఆలయ జీర్ణోద్ధరణకు సహకరించాలని కోరారు.
గుండం శివాలయం శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం రామక్క తీర్థం. నేను ఆలయ అర్చకుడిని భానుప్రసాద్ శాస్త్రిని. నేను గత ఇరవై సంవత్సరాలుగా ఈ యొక్క ఆలయానికి సేవలు చేయుచున్నాను. ప్రతిరోజు కూడా ధూపదీప నైవేద్య కార్యక్రమం చేస్తున్నాము. ఇది పాకాల అడవులలో ప్రసిద్ధి చెందిన గుండం చెరువు ఒడ్డున కాకతీయులు పన్నెండవ శతాబ్దంలో నిర్మించిన శైవ క్షేత్రం శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం రామక్క తీర్థం. ఈ ఆలయాన్ని అప్పటి కాలంలో త్రికుటేశ్వర ఆలయంగా పేరు పొందినది. ఇది రామలింగేశ్వర స్వామిగా పిలిచేవారని కొన్ని శాసన ఆధారాల ప్రకారం తెలపడం జరిగింది. అప్పటి కాలంలో కాకతీయులు విశేష ఇది పశ్చిమ ముఖంగా నిర్మించినారు. పాకాల చెరువుకు ఉత్తరాన, గుండం చెరువుకు పశ్చిమ దిశలో ఈ యొక్క ఆలయాన్ని నిర్మించారు. ఇది ఆలయం పశ్చిమముఖంగా ఉంటుంది. శివాలయాల్లో శ్రేష్టమైనది, ఉత్తమమైనది. బ్రహ్మసూత్రము కలిగిన ఈ యొక్క శైవ క్షేత్రము దర్శించిన వారికి మంచి ఫలితం కలుగుతుందని కాకతీయులు మేధాశక్తితో ఆలోచించి శివలింగంపై పోసిన పాలు నీరు కింద ఆత్మలింగంపై పడి సొరంగ మార్గం ద్వారా గుండం చెరువులో కలుస్తుంది. గుండం చెరువులో స్నానం చేయడం వలన పుణ్య పవిత్రులు అవుతున్నారు. ఈ ఆలయం పూర్వకాలంలో ఈ ఆలయం చుట్టూ గిరిజనులు నివసించేవారు. ఆ గిరిజనులు ఇక్కడ ఈ యొక్క ఆలయానికి సేవలు చేసేటటువంటి వారు. ఒక దంపతులు ఒకనాడు మహాశివరాత్రి పర్వదినాన అభిషేకం చేయడం వలన వారికి సంతానం కలిగినది. ఆ సంతానంలోకి పన్నెండు ఆడబిడ్డ జన్మించింది. ఆమెకు రామక్క అనే నామకరణం చేసినారు. రామక్క ఈ యొక్క పుట్టిన చిన్నప్పటి నుంచి పెరిగి పెద్దదై కూడా ఈ యొక్క ఆలయ సేవలు చేయడం వలన శివుడు భక్తికి ముగ్ధుడై ఆమె సేవా భక్తికి మెచ్చి వరం ప్రసాదించినాడు. ఆమెకు పేరు మీద రామక్క తీర్థంగా, రామక్క జాతరగా పేరు పొందినది. ఈ ఆలయంలో చాలా పురాతన కావడం వలన శిథిలావస్థలో ఉన్నది. ఆలయం కురవడం వలన పగుళ్ళు ఏర్పడి ఈ యొక్క వర్షాకాలం వలన వివిధ సమస్యలు ఏర్పడుతున్నది. ఆలయం పగుళ్ళు ఏర్పడుతున్నది. దీనికి భక్తులకు ఎలాంటి వసతి సౌకర్యాలు ప్రభుత్వాలు ఏమీ కల్పించడం లేదు. ఎన్నిసార్లు వచ్చినా హామీలు ఇస్తున్నారే కానీ నెరవేర్చడం లేదు. ఇటు చుట్టుపక్కల కాలంలో కాకతీయులు నిర్మించినా కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా గ్రామస్తుల సహకారంతో, కమిటీ వారి సహకారంతో చందాలు వసూలు చేసి, ఇంటింటికి చందాలు వసూలు చేసి ఒక జాతర కార్యక్రమాలుగా ఆలయ సేవలు చేస్తున్నాము. ప్రభుత్వం ద్వారా ఎలాంటి సహకారం లేదు. ఇక్కడ పూర్వకాలంలో వీరభద్ర స్వామి గుడి ఉండేది, నవగ్రహ మండపం ఉండేది, కాలభైరవుని గుడి ఉండేది.
గర్భాలయం తలుపులు ఉండేటి, చుట్టూ మహానంది ఉండేది. ఇవన్నీ కనుమరుగైపోయినాయి. ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలలో ఇవి శిథిలావస్థలో చెందినాయి. దీనిని పూర్వవైభవం తేవాలని మేము భావించినాము. గ్రామస్తులు కూడా ప్రభుత్వ సహకారంతో, ఎండోమెంట్ సహకారంతో కానీ, ఇంకా కేంద్ర ప్రభుత్వ సహకారంతో కానీ నిధులు సమకూర్చి ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి పరచ కోరుచున్నాము. సర్వేజన సుఖినోభవంతు.
ఈ గుడికి ఎలాంటి ధూపదీప నైవేద్యాలు లేవు కారణం
ఓం నమః శివాయ. గ్రామస్తుల గుండం తిమ్మాపురం గ్రామస్తుల కమిటీ వారి చేత ఈ యొక్క చందాలు వసూలు చేయడం వలన ప్రతిరోజు ధూపదీప నైవేద్య కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఇప్పటి పరిస్థితులు ఇంతకుముందు
విశేషమైన దాతలు రావటం వలన ఈ ఆలయము ఇంత సౌకర్యవంతంగా ఉంటుంది.
ఇంతకుముందు
ఇంకా ఇంతకుముందు కంటే ఇప్పుడు ఇంతకుముందు ప్రతి శివరాత్రికి మాత్రమే పూజల కార్యక్రమం జరిగేది.
ఇంతకుముందు జరిగిన
ఇప్పుడు ప్రతిరోజు నిత్యం జరుగుతుంది. గతంలో ఐదు సంవత్సరాల నుండి కూడా ప్రతిరోజు నిత్య పూజ కార్యక్రమం అవుతున్నాయి. ఐదు సంవత్సరాల గత కూడా గతంలో పూర్వ కూడా ఎలాంటి పూజా కార్యక్రమం జరగబోయేటి.
గత పూర్వం
ఒక మహాశివరాత్రి మూడు రోజులు మాత్రమే జాతర కార్యక్రమాలు జరిగాయి. ఇప్పుడు శ్రావణ మాసం, కార్తీక మాసం విశేష పర్వదినాలలో ఆరుద్ర నక్షత్రంలో సోమవారం, శుక్రవారం విశేష పూజలు జరుగుతున్నాయి.
ఇక్కడ ఎలాంటి సదుపాయాలు?
కమిటీ సహకారంతో, గ్రామస్తుల సహకారంతో వారి యొక్క విరాళాల తేవడం వలనే ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎండోమెంట్ ద్వారా కూడా ఎలాంటి ఆదాయ వనరులు లేవు. వారి ద్వారా కూడా ఎలాంటి నిధులు కూడా సమకూర్చలేదు. ఆ అర్చకుని కూడా ఎవరో జీతం ఇచ్చే వాళ్ళు కూడా లేరు. ఈ యొక్క భక్తుల ద్వారా వచ్చేటువంటి ఆదాయంతోనే ఈ యొక్క పూజా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రభుత్వం తమ దయతలిచి ఆలయానికి నిధులు సమకూర్చి ఆలయ అర్చకుడు కూడా నిధులు సమకూర్చవలసిందిగా కోరుచున్నాం. కాకతీయుల కాలంలో పశ్చిమ ముఖంగా నిర్మించారు. శివాలయాలు శ్రేష్టమైనది. మనకు అగ్నిలింగమైన తమిళనాడులోని అరుణాచల లింగము ఎంతటి పవిత్రమైతే ఉంటుందో ఈ యొక్క లింగానికి అంతటి మహత్యము కలదు. సద్యోజాత ముఖము, పశ్చిమ ముఖంలో ఉన్నటువంటి ఆలయాలు శ్రేష్టమైనది. సద్యోజాత ముఖము కలిగిన శివాలయాలు ఉత్తమమైనది, శ్రేష్టమైనది. బ్రహ్మసూత్రము కలిగిన శైవ శివలింగ క్షేత్రము ఇది. కాబట్టి ఇక్కడ దర్శించిన స్పర్శించిన సప్తజన్మ పుణ్యఫలం కలుగుతుందని మన మహర్షులు శాసనాలలో తెలపడం జరిగింది. వేములవాడలో ఉన్నటువంటి శివలింగం కంటే ఇది ఉత్తమమైనది. భక్తులు తమ శక్తి కొలది వస్తురూపేణ ధనరూపేణ విరాళాలు ఇచ్చి ఈ యొక్క ఆలయాన్ని పునర్నిర్మాణానికి మాకు సహకరించవలసి కూర్చున్నాము. మేము గత ముందు ఐదు సంవత్సరాల గతం నుండి విరాళాల ద్వారా కొన్ని కొన్ని పనులు చేసినాము. ఇక గుండా ఇక ముందు కూడా భక్తుల సహకారంతో మీ ద్వారా విరాళాలు ఇవ్వటం వలన ఈ యొక్క ఆలయ పునర్నిర్మాణం చేయుటకు మేము శాయశక్తులు కృషి చేస్తామని హామీ ఇస్తున్నాము. ప్రభుత్వం ద్వారా కూడా ఎంతో కొంత మాకు ధనరూపేణ వస్తురూపేణ విరాళాలు ఇవ్వవలసిందిగా కోరుచున్నాం. ఓం నమః శివాయ.
ఈశ్వర స్వామి దేవస్థానం గుండం. ఇది పాకాల చెరువు గుండం చెరువు మధ్యలో వెలిసినటువంటి పురాతనమైనటువంటి కాకతీయుల కాలం నాటి శివాలయము. ఈ శివాలయము వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి ఎంతైతే ప్రాచుర్యత ఉంటుందో ఈ యొక్క దేవస్థానం కూడా అదే విధమైన ప్రాచుర్యం ఉంది. కానీ ఈ శివాలయము ఏజెన్సీ ప్రాంతంలో ఉండడం వల్ల అభివృద్ధికి నోచుకోలేక కొంత ఇబ్బందులకు గురి కావడం వలన దీనికి ప్రాచుర్యం లేదు. గత కొద్ది సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గుండం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న నాలుగు గ్రామాల ప్రజలందరం కలిసి ఒక తాత్కాలిక కమిటీ వేసుకొని ప్రతి మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని ఇక్కడ గొప్పగా జాతర నిర్వహించడం జరుగుతుంది. ఈ జాతర క్రమేణా గత నాలుగైదు సంవత్సరాల నుంచి మేమందరం కూడా ఈ ప్రాంతంలో ఒక అయ్యగారిని ఏర్పాటు చేసుకొని నిత్యం పూజలు కూడా ఏ ఏర్పాటు చేసే విధంగా ఇక్కడే ప్రతిరోజు కూడా పూజలు అయ్యే విధంగా ఖరారు చేయడం జరిగింది. దానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరం కూడా మేమే చందాలు వసూలు చేసుకొని ఈ యొక్క అయ్యగారికి ఇచ్చుకుంటూ ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలు పెట్టించడం జరుగుతుంది. ఈ యొక్క రాజరాజేశ్వర స్వామి దేవస్థానం, వేములవాడ రాజేశ్వర స్వామి దేవస్థానం ఎంత ప్రాచుర్యం ఉందో ఇక్కడ కూడా అదే విధంగా ఉంది. కాబట్టి ప్రతి మహాశివరాత్రి రోజు వేలాది సంఖ్యలో భక్తులు ఇక్కడికి విచ్చేస్తున్నారు. కావున ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా దాతలు సహకారాన్ని ముందుకు వచ్చి దా సహకరించినట్టయితే ఈ ఆలయం కూడా వేములవాడ వేములవాడ రాజేశ్వర స్వామి ఆలయం అంత ప్రాచుర్యం చెందుతుంది. తప్పకుండా ఆ దాతలు ఎవరైనా కూడా ఈ యొక్క మాకు సహకరించి ఈ ఆలయ అభివృద్ధికి పాల్పడాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా గతంలో మేము ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరము పట్టించుకున్నప్పుడు ఈ చుట్టూ ప్రాంతంలో ఈ జాతర మూడు రోజులు జాతర నిర్వహించిన తర్వాత చుట్టూ చెత్త చెదారము, చెట్లు గిట్లా మొలిసి అంత ఈ యొక్క గుడి మొత్తం కూడా పురాతన ఇది శిథిలావస్థలో ఉన్నట్టుగా ఉండేది. ఎవరు కూడా ఇక్కడికి వచ్చేవాళ్ళు లేరు. మేమందరం కూడా ముందుకు వచ్చి తలా కొంత దాతగా సహకారం తీసుకొని ఇప్పుడు ఈ ఈ రోజు వరకు ఇంత అభివృద్ధి చేయడం జరిగింది. ఇక కూడా ఇంకా మున్ముందు వేములవాడ అంతటి దైవక్షేత్రం కావాలి కాబట్టి ఇక్కడ మహిమలు మహిమలు ఉన్నాయి. పక్కనే అందమైనటువంటి పాకాల చెరువు, ఇటు పక్క గుండం చెరువు, ఈ రెండు చెరువుల మధ్యలో ఉన్నటువంటి శివాలయం కాబట్టి పురాతనమైనది స్వయంభూ శివలింగం కాబట్టి తప్పకుండా అభివృద్ధి కోసము దాతలు ముందుకొచ్చి సహకరించాలి. అదేవిధంగా పురావస్తు శాఖ వారు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చొరవ తీసుకొని ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసి ఈ పూర్వ వరంగల్ జిల్లాలో నర్సంపేట డివిజన్ పరిధిలో ఇంత పెద్ద శివాలయం ఎక్కడ కూడా లేదు కాబట్టి భక్తులు ఈ ప్రాంతం నుంచి వరంగల్, ఖమ్మం నుంచి చాలామంది భక్తులు ఇక్కడికి విచ్చేస్తున్నారు. కాబట్టి ఇకనైనా దాతలు కొంత మాకు సహకరించి ఈ ఆలయ అభివృద్ధి చేయాలి. అదేవిధంగా ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చొరవ తీసుకొని ఈ యొక్క ఆలయాన్ని పునర్నిర్మాణం చేసి అభివృద్ధి దిశలో ప్రయత్నించాలని ఆలయ కమిటీ నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ యొక్క దేవాలయంకు గుళ్ళో శివలింగంపై అర్చన అభిషేకం చేసినట్టు అయితే అటు యొక్క అభిషేకం చేసినటువంటి నీళ్లు కానీ పాలు కానీ కింద ఉన్నటువంటి కింద ఉన్నటువంటి ఆత్మలింగంకు చేరి ఆత్మలింగం నుంచి గుండం చెరువులోకి వెళ్తాయని పూర్వీకులు చెప్పారు. అదేవిధంగా ఈ యొక్క ఆలయం నుంచి వెయ్యి స్తంభాల గుడి, వరంగల్లో ఉన్నటువంటి వెయ్యి స్తంభాల గుడి కూడా కింది నుంచి నలభై ద్వారం కూడా ఉన్నట్టు కూడా పూర్వీకులు చెప్పినటువంటి ఆనమాలు అవపడుతూ ఉన్నాయి. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి చరిత్ర కూడా ఈ స్తంభాలకంతా కూడా లిఖించి ఉంది. ఇది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్, హెరిటేజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడికి విచ్చేసినప్పుడు దాని యొక్క చరిత్ర మీరు కనుమరుగు కాకుండా కావాలంటే పురావస్తు శాఖను మేము పలుమార్లు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇంతకు ముందు కూడా చేసినాం, ఇప్పుడు కూడా మళ్ళీ ప్రయత్నం చేస్తాం. మీ ద్వారా, ఈ మీడియా ద్వారా కూడా ఈ యొక్క ఆలయ అభివృద్ధికి సహకరించి ఆలయాన్ని అభివృద్ధి పరచాలి, పునర్నిర్మాణం చేయాలి. ఎందుకంటే ఈ యొక్క ఆలయం చాలా పవిత్రమైనటువంటి ఆలయం. వెయ్యి స్తంభాల వెయ్యి స్తంభాల గుడి, రామప్ప, గుండం రామ రాజ రాజరాజేశ్వర స్వామి దేవాలయం చాలా పురాతనమైనటువంటి ఆలయాలు, కాకతీయుల నాటి కళా సంపద కాబట్టి ఈ కాకతీయుల కళా సంపదను కాపాడాలి కాబట్టి మీరు సహకరించాలని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం దేవస్థాన కమిటీ నుంచి.
మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల్ గుండం కమిటీని తోట మాధవను. ఇది నేను నలభై నలభై ఐదు సంవత్సరాల కింద అంటే ఎనభై మూడులో శిలావత్వం చేశారు. ఎవరంటే కొంతమంది దుండకులు ఈ లింగాన్ని పలగొట్ట బంగారం దొరుకుతుందనే ఆశకు నర్సంపేట కానీ ఖానాపురం కానీ అశోక్ నగర్ కానీ మన కొంతమంది దుండకులు కలిసి దీన్ని పలగొట్టి బాగా ఖరాబ్. అంటే లింగం అంటే రామప్ప కూడా లేదు, అక్కడ వేయి స్తంభాల కూడా లేదు, అంత పెద్ద లింగం ఇక్కడ ఈ శివాలయంలో ఉండే. ఆ లింగకారణం పలగొట్టినందుకు కా మేము చుట్టుపక్కల గ్రామాలలో అంద ఇని వచ్చి దాన్ని ఆ లింగకారణం సప్పుడు ఏదో బాంబులు వెళ్ళినాయని అని గ్రామస్తులంతా వచ్చి వాళ్ళని దొరకబట్టడం జరిగింది. దాన్ని దొరకబట్టి వాళ్ళను సరే వాళ్ళని ప్రభుత్వానికి ఒప్పచెప్పాము. ఒప్పచెప్పినాక తర్వాత శివ శివాలయం మొత్తం అంతా ఖరాబ్ అయింది కాబట్టి ఈ శివాలయాన్ని కొద్దిగా అభివృద్ధి బాటలో నడపాలని మేము సర్వ ప్రయత్నాలు అప్పటి నుంచి చుట్టుపక్కల గ్రామాల అంటే ఎనభై మూడులో దీన్ని పలగొట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కాకపోతే మామూలుగా రిపేర్గానే తప్ప మంచి మరమ్మతులతోని తోడుకున్నది లేదు. సరే పోయిన ప్రభుత్వం ఉన్నప్పుడు సరే కొంత అభివృద్ధి చేసింది. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా సరే మొన్న అనుకోకుండా ఇరవై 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 ఐదు లక్షలు సహకారం చేశారు. ఇంకా కూడా మాకు ఈ గుడికి మంచి డెవలప్ చేయాలని మా గ్రామ పంచాయతీ నాలుగు ఊర్ల అందరం కలిసి చందాలు వేసుకొని సరే ఎవరు దోచినంత వాళ్ళకు వాళ్ళకు వాళ్ళు పదివేలు వాళ్ళు ఇరవై వేలు అట్లా వేసుకొని కూడా చేసి ఇట్లా ఈ జాతరను నడిపిస్తున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఉన్న ఇప్పుడున్న ప్రభుత్వాలైనా కూడా కొద్దిగా ఈ దీన్ని అభివృద్ధి బాటలో నడిపించాలని మా గుండం కమిటీ తరపు నుండి మేము కోరుకుంటున్నాం.